Hi guys, it's Madhu Vizag. Guys, మనమైతే ఈరోజు అనకాపల్లి నూకాలమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. గైస్, ఈ ఈ అనకాపల్లి వెళ్ళే దారిలో, అంటే అనకాపల్లి ఇంకా రెండు కిలోమీటర్లు ఉందనగా ఒక లెఫ్ట్లో ఇదిగోండి ఈ రోడ్లో ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది గైస్. నిజంగా ఎక్సలెంట్. ఎందుకంటే ఇది ఒక రెస్టారెంట్, ఒక పెద్ద హోటల్ కాదు, జస్ట్ చిన్న కాకా హోటలే. కానీ నిజంగా ఇక్కడ తీసుకొచ్చినప్పుడే చాలా జనాలు ఉంటే నేను తిన్నాను చెప్పాను అనమాట. కానీ తిని చూడు అంటే తిన్నాను. నిజంగా ఇడ్లీలు ఎలా అంటే వెన్నపూసలా కరిగిపోతున్నాయి. ఇంకా కొబ్బరి చట్నీ, ప్యూర్ కొబ్బరి చట్నీ మంచి క్వాలిటీగా ఉంది. ఇంకా ఏంటంటే ఆ మిక్సింగ్లో ఏదో శనగపలుకులు, ఇంకా వేపిన శనగపప్పు ఇలాంటి మిక్సింగ్ ఏం లేకుండా ప్యూర్ కొబ్బరి చట్నీ చాలా బాగుంది. ఇంకా దోశలు అవన్నీ కూడా చాలా సాఫ్ట్గా పఫీగా ఉన్నాయి. ఇంకా పెసరట్టు, ఇంకా పూరి చాలా టేస్టీగా ఉంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత చిన్న హోటల్ ఇంత మంచి టేస్టీ క్వాలిటీతో ఉంటుందని. ఇంత తిన్న తర్వాత బిల్ ఎంత అయింది అంటే ఎయిటీ రూపీస్ అయింది ఫుల్గా మేము వేసిన తర్వాత. గైస్, ఇప్పుడైతే మనం ఇక్కడికి వచ్చేసాం అమ్మవారి గుడికి. నేను ఏంటంటే మార్నింగ్ మేము బయలుదేరిపోవడం వలన శారీ కట్టుకుందాంలే అని బ్యాగ్లో శారీ పట్టుకొని అంటే ఈ డ్రెస్తో వచ్చేసాను. కానీ శారీ కట్టుకోవడానికి ఆప్షన్ లేదనమాట. ఇంకా నా బుట్ట జుంకాలు ఇంకా శారీ అవన్నీ బ్యాగ్లోనే ఉన్నాయి. ఇంక ఈ డ్రెస్తోనే దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా ఇంకేంటంటే అమ్మవారిని ఇంతకు ముందులాగా ఈ గుడిలో కాకుండా ఈ గుడి నుంచి వెనకాతల ఒక హౌస్ లాగా, అదే ఏంటో బిల్డింగ్ లాగా ఉండే దాంట్లోకి షిఫ్ట్ చేశారనమాట ప్రస్తుతానికి. అంటే ఎప్పటి నుంచో నాకు కూడా తెలీదు. అక్కడైతే ఆ విధంగా సెటప్ అంతా ఉంది, లైన్స్ గ్రిల్ అదంతా కూడా. ఇక్కడైతే మాత్రం ఈ గుడి మాత్రం నిజంగా చాలా మంచిగా ప్లాన్ చేశారు. చాలా బాగా, చాలా పెద్దదనమాట. ఇగోండి చూసారా, ఇదేమో హౌస్ అని చెప్పాను కదా, బిల్డింగ్. బిల్డింగ్ లోపల ఇలా చేశారు. మరి ఎన్నాళ్ళ క్రితం నుంచి ఇలా చేశారో నాకు తెలీదు. కానీ అక్కడైతే మాత్రం గుడి ఇప్పుడు కడుతున్నారు కదా, చాలా మంచిగా కడుతున్నారు అనమాట. చాలా చక్కగా చెక్కుడు అంతా కూడా డిజైన్ అంతా బాగా పెట్టి చాలా పెద్దది కడుతున్నారు. ఇంకా నిజంగా సూపర్ అసలు. ఇంకా ఇక్కడ చూడండి అమ్మవారిని అయితే మాత్రం క్లియర్గా చూడండి, నాతో పాటు మీరు కూడా. సో నేనైతే రావడం శనివారం వచ్చానన్నమాట. నేను ఎప్పుడంటే పదేళ్ళ క్రితం వచ్చానేమో, నాకు తెలిసి ఒక ఎనిమిదేళ్ళు అయి ఉంటుంది. సో దాని తర్వాత ఇదే రావడం అనమాట. మొత్తానికి దర్శనం అయితే జనాలు లేకుండా, రద్దీ లేకుండా ప్రశాంతంగా జరిగింది. మీరు కూడా నాతో చక్కగా చూడొచ్చు అమ్మవారిని. లేదంటే ఆ తోపులాటలో గుంపులాటలో చూడాలంటే అంత క్లియర్ ఉండదు. నేను ఈ వీడియో అంటే నేను ఈరోజు శనివారం కదా వచ్చాను, ఈ వీడియో మీకు మంగళవారం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి ఆటంకాలు లేకుండా మంగళవారం మీకు ఈ వీడియో రావాలని కోరుకుంటున్నాను. గైస్, నేనైతే కొబ్బరికాయ కొట్టేశాను, ఇంకా దర్శనంకి అయితే వెళ్ళిపోదాం.
గైస్ చూసారా అమ్మవారు ఎంత నిండుగా, ఎంత చక్కగా, ఎలాంటి రద్దీ లేకుండా ప్రశాంతంగా దండం పెట్టుకుని కాసేపు కూర్చుంటే చాలా మనిషికి చాలా హాయిగా ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి మొన్న రీసెంట్గా మన పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు అమ్మవారికి. ఇదిగోండి అమ్మవారి పాదాలు, కుంకుమ. ఇంకా ఎలాగో వచ్చాం కదా అని ఇక్కడ నుంచి మనం ఏంటంటే అలాగే బెల్లం తయారీని కూడా చూద్దాము. కాకపోతే అది అయితే మీకు ఈ వీడియోలో రాదు, అది ఇంకో వీడియో కింద నేను కన్వర్ట్ చేసి అది వేరేగా మీకు పోస్ట్ చేస్తాను. వీడియో కూడా చాలా చిన్నది గైస్, మీకు ఎక్కువ బోర్ కొట్టించాల్సి కొట్టించాలని నేను అనుకోవట్లేదు. మొత్తానికి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాం. మీరు కూడా ఒక్కసారి గుడి అంతటినీ చూసేయండి. ఈ గుడి నుంచి అమ్మవారిని ఎప్పుడైతే అక్కడికి షిఫ్ట్ చేస్తారో ఇంకా చాలా బాగుంటుందన్నమాట. ఇదిగోండి చూడండి, చాలా విధాలుగా మంచి మంచి డిజైన్తో అంత బాగుందో కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఇంజనీరింగ్ ఎలా అంటే డిజైన్ అమ్మవారిని ప్రతి ఒక్క కోణం కూడా వదలకుండా అంత బాగా చేస్తున్నారనమాట. ఇంకా వీడియోలో మీకు ఇలా ఉండొచ్చు కానీ క్లియర్గా చూస్తే ఇక్కడ నుంచి గుడి ఆ చివరి వరకు ఉంది, చాలా బాగుందనమాట. ఇక్కడ మాత్రం జస్ట్ చిన్న ఫ్లెక్సీ పెట్టారనమాట, గుడి గోపురం లాగా ఫ్లెక్సీ పెట్టారు అమ్మవారిని ప్రే ప్రస్తుతానికి ఇక్కడ పెట్టారు కనుక. ఇదంతా ఎప్పుడు పూర్తవుతుందో ఏంటో తెలీదు గైస్. మేమైతే ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఇప్పుడు ప్రసాదం తీసుకోవడానికి అయితే వచ్చాం. కానీ ఇక్కడ పులిహార అయిపోయింది. మేమేమో పులిహార ప్రియులము, కానీ అక్కడ పులిహార లేదనమాట. సింహాచలం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పులిహార ఉందా అనుకుంటాం అన్నట్టు, కనకమహాలక్ష్మి గుడికి వెళ్ళినా అలా. సో మొన్న నేను కనకమహాలక్ష్మి గుడికి కూడా వెళ్ళాను. అయితే గైస్ ఏంటంటే ఇక్కడ పులిహార లేదు, ఇంకా లడ్డు ఉందంట. లడ్డు అంటే స్వీట్ కదా, అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇంకా ప్రసాదం అయితే ఏం తీసుకోలేదు గైస్, ఆ కొబ్బరికాయ అరటిపళ్ళే అనమాట. గైస్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం గైస్. Take care, bye.